హలో mehandi lovers, మళ్ళీ మనం ఒక కొత్త వీడియోతో వచ్చేసాం. అయితే ఈ వీడియోలో నేను నా ఎక్స్పీరియన్స్లో నేను ఒకటి చేశానండి. అది ఎవ్వరికి కూడా మనం అసలు ఫ్రీగా mehandi నేర్పించడం అనేది అస్సలు పెట్టుకోకూడదు. యాక్చువల్గా నేను అలా ఫ్రీగా నేర్పించి చెప్పాలంటే అది మోసపోయినట్టే అనిపించింది నాకైతే. చాలామంది ఏం చేశారంటే, నేను ఫ్రీగా ఫస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, ఇట్లా ఫ్రీగా mehandi classes conduct చేసిన, నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి అంటే, సో కొంతమంది జాయిన్ అయ్యారు. అయితే జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ వాళ్ళకి mehandi పెట్టడం వచ్చు ఇంతకుముందు. ఫ్రీగా అంటే ఎవరైనా సరే కంపల్సరీ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఏదైనా ఫ్రీగా వస్తుందంటే అందరికీ దాని మీద ఆశ ఉంటుంది. సో అలానే జాయిన్ అయ్యారు. అంతా బాగానే ఉంది. రోజు క్లాసెస్ కూడా అండి, నేను ఆల్మోస్ట్ 10 డేస్ క్లాసెస్ చెప్పాను ఫ్రీగా కూడా. సో 10 డేస్ క్లాసెస్ అన్నీ చెప్పినాక ఏమైందంటే, వాట్సాప్లో నేను ఎవ్రీడే వాళ్ళకి ఒక లింక్ పంపించాలి కదా, అది గూగుల్ మీట్ అయినా జూమ్ మీట్ అయినా క్లాసెస్కి కండక్ట్ చేయడం కోసము. సో నేనేం చేశానంటే, క్లాసెస్ కండక్ట్ చేయడమే కాకుండా నేను ఇన్స్టాగ్రామ్లో డైలీ వాళ్ళు చూసుకోవడానికి కూడా, అయిపోయిన క్లాస్ మళ్ళీ చూసుకోవడానికి రికార్డ్స్ కూడా ప్రొవైడ్ చేశాను. అలాగే క్లాస్ అయిపోయిన తర్వాత ఏదన్నా డౌట్స్ ఉంటే చెప్పడానికి కూడా నేను అందరికీ మీటింగ్ పెట్టి మరీ చెప్పేదాన్ని అండి, ఏమన్నా డౌట్స్ ఉంటే. అండ్ ప్రొఫెషనల్గా కంప్లీట్గా నువ్వు కోర్స్ అయితే నేర్పించాను ఫ్రీగా. ఇట్లా కొన్ని డేస్ చేశాను. బట్ ఇప్పుడున్న పీపుల్స్ ఎలా ఉన్నారంటే, ఏదైనా ఫ్రీగా వస్తుందంటే బాగా నేర్చుకోవడం, ఆ తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేయడము. అండ్ కొంతమంది అయితే ఫ్రీగా జాయిన్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఫ్రీ క్లాసెసే పెట్టండి, ఎందుకు మనీ అడుగుతున్నారు, ఎందుకు పెట్టండి అన్నారు. ఫ్రీ క్లాసెస్ కొన్ని డేస్ పెట్టానండి, కొన్ని 2-3 బ్యాచెస్ పెట్టాను. ఇంకెప్పుడు కూడా ఫ్రీ క్లాసెస్ అయినా ఇంకా అప్డేట్ అవ్వరు. ఏదైనా మళ్ళీ అప్డేట్ అడ్వాన్స్ కోర్స్ కూడా ఫ్రీగా పెట్టండి. సో జనాలు అయితే ఇలా ఉన్నారండి, చాలా దారుణంగా ఉంటున్నారు. సో ఎప్పుడైనా సరే మనం కూడా ఏది ఫ్రీగా ఇవ్వకూడదు అనేది నాకు ఒక లెసన్ అయింది. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. Mehandi ఆర్టిస్టులనే కాదండి, ఏ స్కిల్స్ అయినా, ఏ ప్రొఫెషన్లో అయినా, ఏ బిజినెస్లో అయినా కూడా ఏదైనా ఊరకు వస్తుందంటే వాళ్ళు చులకనగానే చూస్తారు. మన దగ్గర స్కిల్స్ అన్నీ తీసుకొని తర్వాత వాట్సాప్లో, గ్రూప్స్లో అన్నిట్లో డిలీట్ అవ్వడం, వాళ్ళ పని అయిపోయినాక, అంటే పూర్తిగా కోర్స్ నేర్చుకునేటప్పుడేమో బాగా నీట్గా ఉండి మన దగ్గర అన్ని డౌట్స్ అడుగుతారు. ఇంకా గ్రూప్స్లో ఉండరు, గ్రూప్స్ ఉండరు, మళ్ళీ ఇంకా అన్ఫాలో చేసేయడము. సో ఇదంతా గ్రాటిట్యూడ్ లేని బిహేవియర్స్ అండి. ఏ స్కిల్స్ అయినా అండ్ ఏ ప్రొఫెషన్లో అయినా, మనం ఏ బిజినెస్లో అయినా కూడా మనం కంపల్సరీ గ్రాటిట్యూడ్గా ఉండాలి ప్రతి స్కిల్స్ కూడా. అప్పుడే మన స్కిల్స్ ఇంపార్టెంట్.
సారీ, మన స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఎప్పుడైతే మనం గ్రాటిట్యూడ్ మోడ్లో ఉంటామో మనకి ఇంకా నేర్చుకోవడానికి చాలా పాసిబిలిటీస్ ఫ్యూచర్లో వస్తాయి. సో ఈ వీడియో ద్వారా నేను ఒక చిన్న లెసన్ అనమాట, ఒక నేను నా ఎక్స్పీరియన్స్లో నేను ఫేస్ చేసిన ఇష్యూ లాగా తీసుకోండి. అలానే నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, ఎవరిని కావాలని నేను ఎందుకు ఫ్రీగా పెట్టారు, మీరే ఎందుకు ఫ్రీగా పెట్టారు, అది మీరే చేసిన రాంగ్ కదా అలా కూడా అనేవాళ్ళు ఉంటారండి. అనేవాళ్ళు ఎలా అయినా అంటారు. నేనేదో ఫ్రీగా ఉండి మనీ కోసమో లేకపోతే ఫాలోవర్స్ కోసమో అలా చేయలేదండి. నేను ఫ్రీగా కొంతమందికైనా చెప్పాలనుకున్నాను. సో అలా కొన్ని రోజులు పెట్టాను. బట్ తర్వాత నేను ఇంకేదైనా అడ్వాన్స్ కోర్సెస్ కానీ ఇంకేదైనా ఇంకా నా దగ్గర మెటీరియల్స్ ఉంటాయి, mehandi రిలేటెడ్ కిట్లు కూడా ఉంటాయి. ఆ కిట్స్ కూడా ఫ్రీగా ఇవ్వండి, మీకు mehandi నేర్పిస్తున్నారు కదా, మరి ఫ్రీగా కిట్ ఇవ్వడానికి ఏంటిది, ఫ్రీగా సర్టిఫికేట్ ఇవ్వడానికి ఏంటిది. సో అన్నీ అంటే ఎవరైనా ఊరకు వస్తుందంటే ఇంకెంత వచ్చినా తీసేసుకోవాలి. సో ఇలాంటి యాటిట్యూడ్లో చాలామంది ఉన్నారు. ఇలాంటి పీపుల్స్ వల్ల ఏదైనా మనం ఏదన్నా సేవ లాంటిది అంటే ఎవరికైనా నేర్పించాలి, అసలు తెలియని వాళ్ళు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉండి ఎక్కడికి వెళ్ళలేక ఆన్లైన్లో అట్లా చూసి నేర్చుకునే వాళ్ళకి సో నాది ఎంతో కొంత వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందేమో అని నేను అలాగ స్టార్ట్ చేశాను. But end of the day చాలా స్ట్రగ్లింగ్ ఫేస్ చేయాల్సి వచ్చేసింది. సో అందుకే నేను ఎండ్ చేసేసాను. సో ప్రజెంట్ అయితే నేను ఏ క్లాసెస్ కండక్ట్ చేయట్లేదండి, నేను కూడా స్టడీయింగే. సో నేను కోర్స్ నేర్చుకుంటాను, నేను కూడా వేరే నాకు కూడా పర్సనల్గా స్టడీ చేస్తున్నాను, వేరే నాకు వర్క్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వాటన్నిటిలో బిజీ ఉండడం వల్ల సో ప్రజెంట్ అయితే ఏ కోర్స్ని నేను ఎవరికి ప్రొవైడ్ చేయట్లేదు, పెయిడ్ అయినా ఫ్రీ అయినా ఏ కోర్సెస్ లేవు. ప్రజెంట్ నా పర్సనల్గా నేను నా అకాడమిక్స్లో నేను బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. సో ఈ వీడియో ద్వారా నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎవరైనా కొత్తగా నేర్చుకుంటున్నా అసలు సొసైటీలో జనాలు ఎలా ఉంటున్నారు ఏంటి అనేది కూడా కంపల్సరీ అవగాహనతో ఉండాలి. ఎవరికి ఇష్టమైనట్టు అలా మాట్లాడడం, ఎవరికి ఇష్టమైనట్టు అలా వాడుకొని వదిలేయడం, అంటే మన స్కిల్స్ని ఏదైనా ఫ్రీగా అంటే జాయిన్ అయిపోతారు, గ్రూప్స్లో జాయిన్ అవుతారు, మళ్ళీ మనకు సపోర్ట్ ఉండదు, గ్రాటిట్యూడ్ ఉండదు. ఎమ్మటే కోర్స్ అయిపోయిన నెక్స్ట్ విత్ ఇన్ వీక్లోనే చాలామంది లెఫ్ట్ అయిపోయారు వాట్సాప్లో అయితే. సో ఇలా ఎప్పుడు ఎక్కడ ఉండకూడదని చెప్తున్నాను. వీడియో చూసిన వాళ్ళు మనం ఎప్పుడు గ్రాటిట్యూడ్గా ఉండాలి అని ఒక మంచి మెసేజ్ మాత్రమే. సో నేను నేర్చుకున్న, నేను చిన్నప్పటి నుంచే mehandi నా ఓన్గా నేర్చుకున్నాను అండ్ సర్టిఫైడ్ అయ్యాను. అలానే ప్రొఫెషనల్గా నేను అన్నీ నేర్చుకున్నాను. ఇంకొకరికి టీచ్ చేసే స్కిల్స్ కూడా నేను నేర్చుకొని ఇంప్రూవ్ చేసుకున్నాను. బట్ ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇది కూడా లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్. మనం ఎప్పుడు ఏదైనా చేయాలి అంటే సో పీపుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం కొన్ని ఆలోచించాల్సి వస్తుందని నాకు అర్థమైంది. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా నేను ఇక్కడ చూపించే డిజైన్స్ అన్నీ కూడా బ్రైడల్ డిజైన్సే. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అన్నీ బిగినర్గా ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను డీటెయిల్గా లైవ్ వీడియోస్ చేశాను. అలానే షార్ట్స్ ఉన్నవి అన్నీ ఉన్నాయి. సో ఎవరికైనా mehandi కిట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మాకు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మా ఇన్స్టాగ్రామ్ mehandi nail art స్టూడియోలో కూడా మీరు కాంటాక్ట్ అయితే నేను mehandi కిట్లని, ఆయిల్స్ అన్నిటిని కూడా ప్రొవైడ్ చేస్తామండి. అలానే బ్రైడ్స్ ఎవరైనా ఉంటే కూడా మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. మేము ఆఫ్లైన్ సర్వీసెస్ అంటే మీ హోమ్ డెలివరీ మీకు ఏ ఈవెంట్ ఉన్నా కూడా మేము జర్నీ చేసి వచ్చి mehandi పెడతాము. సో ఈ వీడియోలో అయితే నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూపించిన డిజైన్స్లో నేను ఈరోజు చాలా హెవీ డిజైన్ అనేది వేసాను. ఆ డిజైన్ని చాలా డిజైన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏ డిజైన్లో ఏంటిది, మనం ఫస్ట్ వేసిన స్టార్టింగ్ డిజైన్, స్టార్టప్ డిజైన్, తర్వాత వేసిన గ్రిడ్స్ అండ్ తర్వాత వేసిన బార్డర్స్ అండ్ నెక్స్ట్ వేసింది కూడా అది బార్డర్ విత్ గ్రిడ్స్ కలిపి మధ్యలో ఉంటుంది. సో అదొక టైపు. తర్వాత మనం ఇక్కడ చేయి దగ్గర అంటే లైక్ బ్యాంగిల్ దగ్గర వేసిన డిజైను మామూలుగానే అవన్నీ స్టార్టప్ డిజైన్స్లో మనం స్టార్టప్ డిజైన్స్ మిడిల్లో కూడా వేసుకోవచ్చు. అండ్ అలానే స్టార్టింగ్ వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అండ్ మధ్యలో నేను జస్ట్ ఫిల్లింగ్స్ మాత్రమే ఇచ్చాను, ఆ గ్యాప్ అలానే ఉంది. సో ఫింగర్స్కి మన ఇష్టం, మనం ఫుల్గా కావాలనుకుంటే ఫుల్గా వేసుకోవచ్చు, లేదంటే చాలా సింపుల్గా కూడా వేసుకోవచ్చు. సారీ అండి. అలానే ఈ డిసెంబర్లో వచ్చే క్రిస్మస్కి అందరికీ happy merry Christmas. Thank you all. Bye bye. See you all and subscribe చేసుకోండి.